చాణక్య తెలిపిన జీవన విధానాలను అవలంబించడం ద్వారా ఎవరైనా సరే తమ జీవితాన్ని సరళంగా, తేలికగా మార్చుకోగలుగుతారు. అందుకే చాణక్య అందించిన నీతి సూత్రాలు నేటికి అనుసరణీయంగా ఉన్నాయి. చాణక్య తెలిపిన విధానాలు కొంతవరకు కఠినంగా అనిపించినప్పటికీ వీటిని జీవితంలో అమలు చేస్తే సంతోషకరమైన జీవితాన్ని అందుకోవచ్చు. జీవితంలో విజయం సాధించాలంటే ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలో ఆచార్య చాణక్య తెలియజేశారు. ఈ లక్షణాలు కలిగిన వ్యక్తులు ప్రతికూల పరిస్థితుల్లోనూ విజయం సాధిస్తారని తెలిపారు. ఇలాంటి వ్యక్తులు తమ అంకిత భావంతో పనిచేస్తూ తాము అనుకున్న లక్ష్యాలను సాధిస్తారని వివరించారు. ఆచార్య చాణక్య తెలిపిన జీవన విధానాల ప్రకారం మనిషి ఏం చేస్తే విజయం సాధిస్తాడో తెలిపారు. పొరపాటును కూడా ఎవరిపై కోపం తెచ్చుకోవద్దు. chanakya niti ప్రకారం ఒక వ్యక్తి ప్రవర్తన అతని వ్యక్తిత్వానికి గుర్తింపునిస్తుంది. మనిషి ప్రవర్తన ఆధారంగా మంచి చెడులను అనుభవించాల్సి ఉంటుంది. మీరు కూడా మీ జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలనుకుంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన నియమాలను ఖచ్చితంగా పాటించండి. కోపం మనిషిలోని ఒక స్వభావం. స్త్రీ పురుషులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. అయితే చాలాసార్లు కోపం సమయంలో పని లేకుండా అనుకోకుండా వస్తుంది. అలా అదుపు లేకుండా వచ్చే కోపం వలన అనర్థం కలుగుతుందని చాణక్యుడు చెప్తున్నాడు. అంతేకాదు, కోపంలో అవతలి వ్యక్తి ఎవరనేది పట్టించుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడడానికి కూడా మనిషి వెనుకాడడు. కొంచెం సేపటి తర్వాత కోపం అదుపులోకి వచ్చాక అయ్యో నేను అలా అనకుండా ఉండాల్సింది, లేకపోతే అలా చేయకుండా ఉండాల్సింది అంటూ చింతిస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఆచార్య చాణక్యుడి విధానాలను అనుసరించడం ఉత్తమ మార్గమని పెద్దలు చెప్తారు. చాణక్య విధానం ప్రకారం ఎంత కోపం వచ్చినా కొంతమందితో ఎప్పుడూ గొడవ పడకండి, లేకపోతే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరాజయం పాలైన వారి సలహా. విజయం సాధించాలనుకుంటున్న వ్యక్తి జీవితంలో పరాజయం పాలైన వ్యక్తి నుంచి కూడా సలహా తీసుకోవాలని ఆచార్య చాణక్య తెలిపాడు. అపజయాలను ఎదుర్కొన్న వారు తమ తప్పులను, వాటి నుంచి నేర్చుకున్న పాఠాలను ఇతరులకు చెప్తారు. వీటిని స్వీకరించి సరైన మార్గం ఏర్పరచుకోవడం ద్వారా ఎవరైనా విజయాన్ని అందుకోవచ్చని చాణక్య చెప్తున్నారు. కుటుంబ సభ్యులతో గొడవ పడకండి. చాణక్య విధానం ప్రకారం మన కుటుంబ సభ్యులపై ప్రతి చిన్న విషయానికి కోపాన్ని చూపించకూడదు. మీ మంచి చెడులను అర్థం చేసుకునేది, అవసరానికి అండగా ఉండేది కుటుంబమే. అటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులతో గొడవ పడటం మీ శ్రేయోభిలాషలను కోల్పోవటంతో సమానం. ఒక్కొక్కసారి మీరు పశ్చాత్తాపడే పరిస్థితులు రావచ్చు, లేదా భవిష్యత్తులో మీకు సరైన మార్గాన్ని చూపే కుటుంబ సభ్యులు కూడా దూరం కావచ్చు. మూర్ఖులతో వాదించొద్దు. ఆచార్య చాణక్యుడి ప్రకారం మూర్ఖులతో ఎప్పుడూ వాదించకూడదు. వారితో వాదించడం వల్ల సమయం వృధా అవుతుంది. వారితో పోట్లాడమంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్లే. అలాంటి వాళ్ళు ఎప్పుడూ తమ అభిప్రాయాన్ని సమర్థించుకునేందుకు తలాకాళ్ళు లేకుండా వాదనలు చేయడం ప్రారంభిస్తారు. అటువంటి కోపం తెచ్చుకోవడం మానసికంగా చికాకును కలిగిస్తుంది. మూర్ఖులతో వాదించొద్దు. స్నేహితుల మీద కోపం తెచ్చుకోకండి. స్నేహబంధం జీవితంలో ప్రత్యేకమైనది. సరదాగా సంతోషంగా ఉండటమే కాదు, మీ రహస్యాలను పంచుకోవడం మీ స్నేహితులు మీకు అడుగడుగునా మద్దతిస్తారు. స్నేహితులపై కోపం తెచ్చుకోవడం వల్ల మీరు వారిని శాశ్వతంగా కోల్పోతారు. దీనితో విశ్వాసం కలిగిన మంచి వ్యక్తి విశ్వసనీయ సంబంధం ముగుస్తుంది. గురువులతో గొడవలు పడద్దు. ప్రతి ఒక్కరి విజయంలో ఉపాధ్యాయుడి పాత్ర కీలకం. ఒక మంచి ఉపాధ్యాయుడు వ్యక్తి జీవితంలో మార్గదర్శి అవుతారు. అయితే కొందరు మాత్రం కోపంతో గురుదేవుణ్ణి కించపరిచేలా మాట్లాడుతూ వారి గురించి చెడుగా మాట్లాడడానికి కూడా వెనుకాడరు. ఇలా చేయడం ద్వారా మీరు గురువును మాత్రమే కాదు, జ్ఞానానికి కూడా దూరమవుతారు. విజయం సాధించిన వారి సలహా. విజయవంతమైన వ్యక్తి నుంచి కూడా సలహాలను కూడా తీసుకోవాలని ఆచార్య చాణక్య తెలిపారు. విజయం సాధించిన వ్యక్తి తన అనుభవంతో ఇతరులకు ప్రేరణ కల్పిస్తాడని, అన్నింటా విజయం సాధించడానికి ప్రోత్సాహాన్ని అందిస్తాడని ఆచార్య చాణక్య చెప్తున్నారు. లక్ష్యాన్ని సాధించాలనుకున్న వారికి స్వీయ అవగాహన అత్యవసరమని చాణక్య అంటారు. మనసులో పరిపరి విధాల ఆలోచన తరువాత సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా విజయం సాధిస్తారని ఆచార్య చెప్తారు. స్వీయ అవగాహన కలిగిన వ్యక్తి ఇతరులు ఇచ్చే సలహాలు సరైనవా కాదా అనేది సులభంగా గ్రహించగలడని చాణక్య స్పష్టం చేశారు.